అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరో Cooking video మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈరోజు భోగి కదా అండి, భోగి పండగ శుభాకాంక్షలు మీ అందరికీ. అందరూ ఆయురారోగ్యాలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు అసలు పండుగ సంక్రాంతి కదా అండి. సంక్రాంతి పండుగ అంటే ఇంకా పిండి వంటలు, కొత్త బట్టలు, నాన్ వెజ్, ఫుల్ సంతోషంగా ఉంటారు ప్రతి ఇళ్ళలో కూడా. మేమైతే ఇంకా సండే వస్తేనే చాలా హ్యాపీగా ఉంటాము. ఇక పండుగ వస్తే ఎలా ఉంటుంది చెప్పండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను మైదా పిండి అండి, ఒక టెన్ మంత్స్ అవుతుంది అనుకుంటా తేక, పది నెలలు అండి తినొద్దు అని చెప్పేసి, మంచిది కాదు హెల్త్కి మంచిది కాదని ఒక పది నెలలు అవుతుంది తీసుకురాక. అయితే మొన్న తీసుకొచ్చామన్నమాట. ఒక కిలో తీసుకొచ్చాను, కిలో కంటే కొంచెం తక్కువే తీసుకొచ్చాను. ఒకరోజు పూరీలు చేస్తాను, ఒకరోజు bondalu చేస్తాను అనే కాన్సెప్ట్ తోటి నేను మైదాపిండి అయితే తీసుకొచ్చుకున్నాను. చాలా డేస్ అవుతుంది, నెలలు అవుతుంది ఇవి చేయక, అందుకని చెప్పేసి చేద్దామన్నట్లు తీసుకొచ్చుకున్నాను అనమాట. ఆ రోజు పూరీలు చేశాను, బట్ నేను అది షూట్ చేయలేదు. చాలా రోజుల తర్వాత ఏం చేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. మొన్న పూరీలు చేశాను, ఇంకా ఆ రోజే నేను పిండి కలిపి పెట్టాను అనమాట. ఇది మైదా పిండి కాబట్టి సమ్మర్లో వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా పులుస్తుంది, బాగుంటాయి bondalu పుల్లగా. మామూలుగా ఇది వింటర్ సీజన్ కాబట్టి ఇదేంటంటే అసలు పులియదండి, అసలు పులియ. అందుకని నేను త్రీ డేస్ తర్వాత వేస్తున్నాను వీటిని. చాలా బాగుంటాయి, ఈ పులిస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. కానీ ఇంకా మా బాబు తింటాడు కాబట్టి ఇదైతే నేను ఏమి వేయలేదు, కారం ఉంటుందని చెప్పి జీలకర్ర ఉప్పు ఒకటి వేసాను. కొంచెం వేసే ముందు తినే సోడా ఒకటి వేసి ఇంకా బాగా మిక్స్ చేసుకొని bondalu అయితే వేసాను అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా అండి, మంచిగా వచ్చినాయి, సాఫ్ట్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి. నేను చెప్పాను కదా, చాలా రోజుల తర్వాత మనం ఏం చేసుకున్నా సరే భలే టేస్ట్ ఉంటాయండి. ఇంకొన్ని ఉంటే బాగుండు అనిపిస్తుంది. చూడండి, ఇది చూడడానికి ఇలా కొంచెం గట్టిగా అనిపిస్తుంది కానీ bondalu వేసిన తర్వాత భలే సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. మన హోటల్లో ఎలా ఇస్తారో అలా మనం అంటే ఇంకా మైదాపిండి హెల్త్కి మంచిది కాదని నేను అసలు తేవడమే బంద్ చేశాను, బ్యాన్ చేశాను మా ఇంట్లో మైదాపిండి అనేది. సరే ఎప్పుడో ఒక్కసారి తెచ్చుకొని తినొచ్చులే అని చెప్పేసి అట్లా తీసుకొచ్చాను అనమాట. ఇది నేను గోధుమ పిండితో ఎప్పుడూ ట్రై చేయలేదండి. గోధుమ పిండితో bondalu వేసుకుంటే ఎలా ఉంటాయి అనేది కూడా నేను అసలు చూడలే, తినలేదు, తెలియదు, నేను చేయలేదు కదా ఎప్పుడూ, అందుకని చెప్తున్నాను. మైదాపిండితోనే ఎక్కువ చేసేదాన్ని, ఇంతకుముందు బాగానే తెచ్చేదాన్ని అండి. వెళ్తే ఖచ్చితంగా మైదాపిండి ఉండాల్సిందే ఇంట్లో. ఓకే, ఇంకా bondalu అయితే వేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ చూడండి అండి, ఇది వచ్చేసి పులగమన్నం అంటాం మేమైతే, పరమన్నం అంటారు కొంతమంది, పల్లీల అన్నం అంటారు కొంతమంది, బెల్లం అన్నం అంటారు. మేమైతే పులగం అన్నం అంటామండి. బాగుంటుంది. మా చిన్నప్పుడు అయితే మా నాన్నమ్మ వండేది, మా అమ్మ వండేది. అది ఎప్పుడు అంటే భోగి రోజే వండుతారండి, భోగి రోజు వండుకుంటారనమాట. మా అమ్మ అయితే పెద్ద గిన్నెకు వండేది మా చిన్నప్పుడు, మంచిగా వండుకొని తినేది మేమైతే. మస్తు ఉంటుందండి అసలు ఆ టేస్ట్ ఇప్పటికి గుర్తుంది. ఇదేంటంటే నేను కొంచెం ఒక టీ గ్లాస్ తీసుకున్నాను రైసు, ఒక రెండు మూడు గంటలు నానబెట్టేసుకొని పల్లీలు వేయించి పౌడర్ చేసుకొని ఇందులో వేసాను. స్వీట్కి తగినంత బెల్లం వేసుకున్నాను. మంచిగా ఉడకబెట్టానండి పర్ఫెక్ట్గా. ఇది బాగా చల్లారిన తర్వాత బాగుంటుంది. ఇది చూడడానికి కొంచెం లూజుగా కనిపిస్తుంది కదండి, ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. ఇది ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అట్లా గ్యాప్ ఇచ్చి తింటే కొంచెం వేడి చల్లారుతుంది, గట్టిగా అవుతుందండి. ఇంకొక గంట అట్లా ఉంచితే ఏమంటారు దాన్ని, సారీ, మస్తు గట్టిగా అవుతుందండి, బాగుంటుంది. చల్లారినాక తింటేనే బాగుంటుంది ఇది. సరే, నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకొని తింటున్నాను అనమాట. ఎంత బాగుంది అండి చూడ్డానికి. ఇంకా స్వీట్ కాబట్టి ఎక్కువ తినలేము, చాలా బాగుంటుంది. ఇందులో పల్లీలు వేసి చేశాను. ఓకే, దీనిపైన నెయ్యి వేసుకుందామని చెప్పేసి నెయ్యి అయితే వేడి చేస్తున్నాను. ఎంత బాగుంటుందండి నెయ్యి వేసుకుంటే, చాలా బాగుంటుంది. కొంతమంది ఏమో పెసరపప్పు వేసి చేస్తారు, పెసరపప్పు పాలు రైస్ వేసి చేస్తారు బెల్లం వేసి. కొంతమంది ఉట్టి రైస్ పాలు బెల్లం వేసి చేస్తారు, కొంతమంది పల్లీలు వేసి చేస్తారు, కొంతమంది పప్పులు వేసుకొని చేసుకుంటారు. ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎవరికి తెలిసినట్టు, ఎవరికి నచ్చినట్టు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారనమాట. నేనైతే చూడండి ఎంత బాగా చేశాను. మా అమ్మ చేసే చిన్నప్పుడు చేస్తుంది, ఇప్పటికి కూడా చేస్తూ ఉంటుంది. లాస్ట్ టైం మా ఇంటికి పోయినప్పుడు చేసింది మా అమ్మ, చాలా బాగుంది టేస్టీగా. ఇంకా ఇప్పుడైతే నేను చేశాను. ఆ రోజు మధ్యలో చేశానండి, ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసి కొంచెమే తిన్నాను, మొత్తం పడేసిందండి తినబుద్ధి కాక అంతా పడేసాను. ఎక్కువ వండుకోవద్దు స్వీట్ అనేది, కొంచెం వండాను కదా అంత వండుకుంటే సరిపోతుంది. నేను నెయ్యితోటి మంచిగా వేడివేడిగా మొత్తం తినేసాను, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈరోజు నైట్ అనమాట. ఏం చేస్తున్నాను, పప్పు పప్పు అయితే చేస్తున్నాను.
ఇంకా చూడండి, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ అయితే వేసేసుకున్నాను. ఇది మస్ట్ అండ్ should అనమాట. మెంతులు అనేది, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఉండాలి అండి. ఇవన్నీ ఉంటేనే పప్పు పప్పు తాలింపులో ఇవన్నీ వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవన్నీ వేస్తే మంచి స్మెల్ అండి, బాగుంటుంది. పప్పు కూడా చాలా బాగుంటుంది. ఇదంతా బాగా కలిపేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని పసుపు వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. మాడిపోకుండా వేసుకోవాలండి ఏది చేసినా సరే. మనం ఎంత కష్టపడి చేసుకుంటున్నాం కాబట్టి మాడకుండా చూసుకోవాలి. తాలింపు మాడిపోయిందంటే అదంతా స్మెల్ వస్తూ ఉంటుంది, అంతగా అస్సలు బాగుండదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను నానబెట్టిన పెసరపప్పుని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. పెసరపప్పు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. జస్ట్ ఒక పది నిమిషాలల్లా మనకి నానిపోతుంది. ట్వంటీ మినిట్స్లో ఉడుకుతుంది. థర్టీ మినిట్స్ ప్రాసెస్ అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ పప్పు అయితే ఇందులో వేసాను. ఇదైతే బాగా కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వదిలేద్దాము. కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను అనమాట. అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. అదేదో తాలింపులో వేస్తే బాగుండేది, కానీ నేను వేయాలా వద్దా అనే ఉద్దేశంతో వేయలేదు. కాకపోతే పప్పులో వేస్తున్నాను. ఇదంతా మంచిగా అంతటి కలిసేలా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి. చూసారు కదా, మూత పెట్టేద్దాము. మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి లో ఫ్లేమ్లో, పప్పు అడగంటకుండా మాడిపోకుండా.
పది నిమిషాలు అయితే ఉడికి.
తర్వాత నేను కారం వేసాను, టమాటో వేసాను, మంచిగా వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఉడికించానండి పప్పు అయితే. దీన్ని మెత్తగా రుబ్బుకున్నాను. రుబ్బుకున్న తర్వాత సాల్ట్ అయితే ఇక చెక్ చేసుకున్నాను అనమాట. అంతా పర్ఫెక్ట్గా వచ్చింది. పప్పు అంటే ఎలా ఉండాలనో అలా చేశాను. సూపర్ బాగుందండి Tomato pappu. చాలా చాలా మంచి స్మెల్. ఇంకా పప్పు అంటే అట్లనే ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినేస్తే హ్యాపీగా తినేయచ్చు. ఇంకా పక్కనే రైస్ పెట్టాను, ఉడికింది కూడా. ఇక్కడైతే ర్యామ్స్కి భోజనం పెట్టిస్తున్నాను. నేను రైస్లో కూడా ఒకసారి సాల్ట్ చెక్ చేస్తానండి, లేదంటే ఎట్లుందో తెలుసుకోకుండా అంతా ఒకసారి వేసి ఇక ఉప్పు వేయకపోతే టేస్ట్ ఉండదు కదా, చూసుకున్నాకనే వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా?